బ్రిడ్జి పనులు పరిశీలించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని కుందారం క్రాస్ రోడ్డు వద్ద నూతనంగా నిర్మిస్తున్న బ్రిడ్జి పనులను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ సంబంధిత అధికారులతో పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ ఇటీవల కురిసిన భారీ వర్షానికి తాత్కాలికంగా ఏర్పాటు చేసిన రోడ్డు వరద ప్రవాహానికి గండిపడి ప్రయాణికులకు ఇబ్బంది కలిగిందని, రానున్న 2-3 రోజుల్లో ఆర్టీసీ సేవలు అందిస్తామని, త్వరగా బ్రిడ్జి పనులు పూర్తిగా చేస్తామన్నారు. నెల్లుట్ల గ్రామంలోనే శ్మశాన వాటిక నెలిగొండ మూలాబాయికి వెళ్లే దారి వర్ష తాకిడికి గండిపడి వ్యవసాయ భూములకు వెళ్లి రైతులకు ఇబ్బందికరంగా మారడం వల్ల తాత్కాలికంగా రోడ్డు పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో లింగాల గణపురం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొల్లూరి శివకుమార్, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, పోరెడ్డి మల్లారెడ్డి, అబ్బాటి చొక్కారెడ్డి, రాష్ట్ర నాయకులు కీసర దిలీప్ రెడ్డి, సీనియర్ నాయకులు వంక నాగరాజు, బొల్లంపల్లి నాగేందర్, దూసరి గణపతి, మంతాపురం ఉపేందర్, కృష్ణారెడ్డి, దామెర నాగరాజు, చీటకూర సంపత్ తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్తో మాట్లాడతా, ఆర్ఎంతో మాట్లాడతా, సార్ ఆర్ఎంతో మాట్లాడతాడు. రేపటి నుంచి ఈ రూట్లో బస్సు నడుస్తుంది. ఓకే.
నెల్లుట్ల నుండి నాంచారి మడూరు పోయే ప్రధాన రోడ్డు ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది. డైవర్షన్ రోడ్డు ఉండడం వల్ల అది కొట్టుకపోయింది. ఈ నెల్లుట్ల చెరువు నుంచి వచ్చే నీళ్లు ఎక్కువగా వర్షాల ద్వారా వచ్చే నీళ్లు, జనగామ టౌన్ నుంచి వచ్చే డ్రైనేజ్, దాంతో పాటుగా మన గోదావరి జిల్లాలు అశ్వాపల్లి రిజర్వాయర్ నుంచి వచ్చే గోదావరి జలాలతోని నవాబ్పేట రిజర్వాయర్ను నింపాలనే ఆలోచనతోని ఈ వాటర్ వదిలిపెట్టారు. వర్షపు నీరు గోదావరి నీళ్లు కలిసే వరకు ఫ్లడ్ ఎక్కువైంది. దాంతో ఇక్కడ ఈ రోడ్డు కోసుకపోయింది, పూర్తిగా శ్మశాన వాటికకు పోయటానికి వీలు లేకుండా అయిపోయింది. అక్కడ కూడా నెల్లుట్ల నాంచార్ మడూరు మధ్యన కూడా ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్న డైవర్షన్ రోడ్డు కూడా కొట్టుకుపోయింది. ఆ డైవర్షన్ రోడ్డు ప్రస్తుతము తాత్కాలికంగా పూర్తి చేశారు. రేపటి నుంచి ఆర్టీసీ బస్సులను నడిపే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఆ బ్రిడ్జ్ని కూడా వచ్చే 3 నెలల్లో పర్మనెంట్ బేసిస్ మీద కంప్లీట్ చేయాలని చెప్పి ఆర్అండ్బి వాళ్లకు కాంట్రాక్టర్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నెల్లుట్లకు సంబంధించిన ఈ యొక్క 2 రోడ్లు దెబ్బతిన్నాయి. అక్కడి నుంచి ఒక రోడ్డు శ్మశాన వాటికకు పోతుంది, ఇటేమో రైతులందరూ కూడా వాళ్ళ వ్యవసాయ భూములకు వెళ్తారు. ఈ రెండు కూడా దెబ్బతిన్నాయి. వాటిని తాత్కాలికంగా మరమ్మతు చేద్దామంటే వాటర్ బాగా వస్తున్నది, ఎక్కువ వరద వస్తున్నది. ఆ వరదను తగ్గిస్తే తప్ప ఈ రెండు పనులు కూడా చేయడానికి అవకాశం లేదు. అయితే నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడి ప్రస్తుతం అశ్వారావుపల్లి కాలువ నుంచి వస్తున్న నీటిని కొన్ని రోజులు నిలుపుదల చేసి ఈ వరదను తగ్గించి తాత్కాలికంగా ఈ గ్రామ రైతులకు ఇబ్బంది కలగకుండా, శ్మశాన వాటికి కూడా పోవడానికి ఇబ్బంది జరగకుండా ఈ రోడ్డును తాత్కాలికంగా ఇవాళ 23వ తారీఖు వచ్చే ఆదివారం వరకు దీన్ని 100% పూర్తి చేసి రైతులకు గ్రామ ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకొస్తాం. అయితే ఆర్అండ్బి వాళ్ళు కానీ పంచాయతీరాజ్ వాళ్ళు కానీ వాళ్ళు చెప్పేదంతా ఈ వరద వల్లనే మేము పని చేయలేకపోతున్నాం, బాగా హెవీ ఫ్లడ్ వస్తున్నది, ఇబ్బంది అవుతుంది అన్నారు. కాబట్టి ముందుగా ఆ కాలువను బంద్ చేయించి ఇది చేసే అవకాశం ఉంది. ఇక రెండవది, లింగాల గణపురానికి సంబంధించిన ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు కానీ మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, నెల్లుట్ల చెరువు అంతా మురికిమయం అయిపోయింది, మొత్తము అడుగంతా కూడా మురికితో నిండిపోయింది. ఆ నీళ్లు ఈ గోదావరి జిల్లాలో కలవడం వలన కలుషితమవుతున్నది. ఆ కలుషితమైన నీరునే మేము నీటిపారుదలకు మా సాగునీటికి వాడుతున్నాము. తర్వాత అవి భూగర్భ జలాలు కూడా కలుస్తున్నాయి, ఎక్కువ పొల్యూషన్ అవుతున్నది. కాబట్టి తక్షణమే జనగామ మున్సిపాలిటీలో ఒక ఎస్టీపీని మంజూరు చేయించి జనగామ పట్టణానికి సంబంధించిన డ్రైనేజ్ ఈ కాలువలో కలవకుండా చర్యలు తీసుకోవాలని కూడా మొదటి నుంచి డిమాండ్ వస్తున్నది. అది కూడా ఇప్పుడే అధికారులతో మాట్లాడినాము. దానికి కూడా 2 కోట్లు.